అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 2. ఇక నుంచి ఆ విషయం గుర్తుపెట్టుకో, నువ్వు పెళ్లి చేసుకుంటుంది ఒక బీష్ని. బయటికి వచ్చి గుడ్ గర్ల్ లాగా నాకు ఈ పెళ్ళి ఇష్టమే అన్న 4 ముక్కలు కాకుండా ఎక్స్ట్రా ఇంకొక ముక్క వచ్చినా కూడా అక్కడ ప్రణవి డెడ్ బాడీ హుస్సేన్ సాగర్లో తేలుతుంది, అర్థమవుతుందా అంటూ మరొకసారి ఆమె నడుముని నొక్కి వదిలి అక్కడి నుంచి బయటికి వచ్చాడు. అసలు సంధ్యాకి ఏం చెప్పాలో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఆలోచిస్తూ అలాగే బొమ్మలా ఉండిపోయింది సంధ్య. డోర్ దగ్గరికి వెళ్ళిన వాడు కాస్త వెనక్కి తిరిగి సంధ్య వైపు చూస్తూ, ఏంటి అక్కడే ఆగిపోయావు, ఫాస్ట్గా బయటికి రా అంటూ చెప్పేసి అక్కడి నుంచి బయటకి అడుగులు వేశాడు. ఏం చేయాలో తెలియక సంధ్య కూడా బయటకి అడుగులు వేసింది. కూతురు రావడం చూసి తన దగ్గరికి వెళ్ళింది భాగ్య. తల్లి, ఏమైంది, నీకు ఈ పెళ్ళి ఇష్టమే కదా అడిగింది ఆవిడ కూతురు వైపు చూస్తూ. అతను ఆమె ఏం చెప్తుందా అని తన వైపే చూస్తూ ఉన్నాడు. అమ్మా, అది అది నాకు నాకు ఈ పెళ్ళి ఇష్టమే అంది తల కిందకి దించుకొని. అది విన్న అతని పెదవులు క్రూరంగా విచ్చుకుంటే సంధ్యా తండ్రి మనసు ఆనందంతో నిండిపోయింది. అతని తల్లిదండ్రులు అది తమకి పెద్ద విషయం కాదు అన్నట్టు ఉంటే, అయితే మీరు ఒక మంచి ముహూర్తం చూసి పెళ్లి డేట్ ఫిక్స్ చేస్తే మేము అన్ని ఏర్పాట్లు చేస్తాం అన్నాడు అతని తండ్రి. అలాగే బావగారు అన్నారు సంధ్య తండ్రి వినయంగా. వాళ్ళు ముగ్గురు అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఇక అక్కడ ఉండలేక తన గదిలోకి వెళ్ళిపోయింది సంధ్య. ఏవండి, వచ్చిన వాళ్ళు మంచి వాళ్ళే అంటారా? మన అమ్మాయి అక్కడ సుఖంగా ఉండగలదు అంటారా? అడిగింది భాగ్య భర్త వైపు చూస్తూ. ఏంటి భాగ్య, నా కూతురికి ఏది మంచో ఏది చెడో నాకు తెలీదు అనుకుంటున్నావా? లేదా నేను పట్టించుకోను అనుకుంటున్నావా? అతని దేశంలోనే అత్యంత ధనవంతుల్లో 2వ స్థానంలో ఉన్నాడు. అలాగే ప్రపంచ కుబేరుల్లో 6వ స్థానం వీళ్ళదే. అంత డబ్బున్న ఇంటికి మన అమ్మాయి వెళ్తుంది అంటే తను ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టం భాగ్య అన్నారు అతను. డబ్బున్నంత మాత్రాన సంతోషం ఆనందం ఉంటాయంటారా? అడిగింది భాగ్య భర్త వైపు సూటిగా చూస్తూ.
నేను అబ్బాయి తల్లిదండ్రుల గురించి ఆలోచించడం లేదు, అబ్బాయి గురించి ఆలోచిస్తున్నా. అబ్బాయికి అమ్మాయి అంటే ఇష్టం ఉన్నట్టే ఉంది, అందుకే కదా వాళ్ళంతట వాళ్ళే వచ్చి మనల్ని అడిగారు. మనం ఏమైనా అడిగామా? లేదు కదా. వాళ్ళకి ఇష్టం లేకుండానే మన అమ్మాయిని వాళ్ళ ఇంటికి కోడలుగా చేసుకోవడానికి వచ్చారు అనుకుంటున్నావా? నువ్వు ఇంకా ఇలాంటి విషయాలు ఆలోచించి నీ మైండ్ పాడు చేసుకొని దాని మైండ్ కూడా పాడు చేయకు. అది పెళ్లి ఒప్పుకుంది కాబట్టి పెళ్లి చేసుకొనివ్వు
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అతను. ఇక్కడ రూమ్లోకి వచ్చి గడియ పెట్టుకొని మంచం మీద కూర్చొని ఏడుస్తూ ఉంది సంధ్య. ప్రణవి అనుకుంటూ ఏడుస్తూ ఉన్న టైంలోనే తన మొబైల్ మోగింది. ఎవరా అని చూసిన తనకి స్క్రీన్ మీద పారు అని ఫీడ్ అయి ఉన్న నేమ్ కనిపిస్తూ ఉంటే తన కన్నీళ్లు తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది సంధ్య. హలో ఆంటీ అంది సంధ్య.
హలో సంధ్య, ప్రణవి నీ దగ్గరే ఉందా?
అడిగింది పార్వతి భయంగా. ఆంటీ, అది ప్రణవి కాలేజ్లో ట్రిప్కి వెళ్ళింది.
ఏంటి ట్రిప్కి వెళ్ళిందా? కనీసం నాకు చెప్పలేదు, నా దగ్గర డబ్బులు కూడా తీసుకోలేదు, బట్టలు ప్యాక్ చేసుకోలేదు, చెప్పా చేయకుండా ట్రిప్కి వెళ్ళడం ఏంటి?
అడిగింది పార్వతి సీరియస్గా. పారు అది కాదు, అంటే లాస్ట్ మినిట్లో వాళ్ళ గ్రూప్ హెచ్ఓడి మేడం అందరూ రావాలి అన్నది. అందులో దీనిది పురావస్తు శాఖ కదా, ఎక్కడో నల్లమల్ల అడవులు దాటిన తర్వాత ఏదో మారుమూల గ్రామంలో ఏవో శిథిలాలు బయటపడ్డాయంట. అందుకే హుటాహుటిన అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ ఇంటికి వచ్చి చెప్పే అంత టైం లేక నాకు చెప్పింది నీకు చెప్పమని, కానీ నేనే వేరే టెన్షన్లో ఉండి చెప్పడం మర్చిపోయాను అంటూ అబద్ధం చెప్పేసింది సంధ్య.
నీకు చెప్పే వెళ్ళింది కదా, అయితే పర్వాలేదులే. మరి దాని ఫోన్ ఎందుకు కలవడం లేదు?
చెప్పాను కదా పారు, వాళ్ళున్నది మారుమూల గ్రామం, అక్కడికి నెట్ ఫెసిలిటీ లేదు. అందుకే తన ఫోనే కాదు ఎవరి ఫోన్ కూడా కలవడం లేదు. తను చూసుకొని ఒక 1 వీక్లో వచ్చేస్తుంది. నువ్వు అసలేం కంగారు పడకు, అంకుల్కి కూడా చెప్పు కంగారు పడొద్దని అంది సంధ్య. సరేలే నువ్వు జాగ్రత్త, నీకు ఒక 10,000 డబ్బులు వేస్తున్నా, ఒకవేళ అది నీకేమైనా ఫోన్ చేస్తే వెయ్యు, నాకు ఒకసారి ఫోన్ చేయమని చెప్పు, చాలా కంగారుగా అనిపిస్తుంది. సరేనా, ఉంటాను తల్లి, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది పార్వతి. ఫోన్ పక్కన పడేసి, సారీ పారు, నీ దగ్గర అబద్ధం చెప్పాల్సి వచ్చింది, అంతా ఎదవ వల్లే. అయినా అసలు ఎవడు వాడు, వాడి ఈగో నేనెప్పుడు హర్ట్ చేశాను నాకు తెలియకుండా అనుకుంటూ ఏడుస్తూ ఉంది సంధ్య. ఇంతలో బయట నుంచి భాగ్య డోర్ తడుతూ ఉంటే తన కన్నీళ్లు తుడుచుకొని లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది.
అమ్మ సంధ్య, ఏడుస్తున్నావా? ఎందుకు ఏడుస్తున్నావే?
అడిగింది భాగ్య కంగారుగా. మమ్మీ అంటే అది అది ఇప్పుడు ఇప్పుడు పెళ్లి చేసుకుంటే నేను నీకు డాడీకి దూరంగా వెళ్ళిపోవాలి కదా, అది తలుచుకుంటేనే ఏడుపు వస్తుంది మమ్మీ అంటూ తల్లిని పట్టుకొని ఏడుస్తూ చెప్పింది. ఆడపిల్ల అన్న తర్వాత ఇది సహజం కదా తల్లి, అలా అని ఎన్నాళ్ళు నువ్వు మాత్రం ఇంట్లోనే ఉంటావు? ఈరోజు కాకపోయినా రేపు, లేదంటే ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత అయినా సరే నువ్వు ఇంకొక ఇంటికి వెళ్ళాలి కదా. నాన్నగారు ఈ సంబంధం చాలా మంచిది అని చెప్తున్నారు. అందుకే ఇంక నేను కూడా వద్దు అని అడ్డు చెప్పలేకపోయాను. నువ్వు కూడా పెళ్ళికి ఒప్పుకున్నావు కదా, ఇంకా మీ నాన్నగారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి అంది భాగ్య కూతుర్ని దూరం జరిపి కూతురి కన్నీళ్లు తుడుస్తూ. ఇక కొంతసేపటికి అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది భాగ్య. ఆ రోజు రాత్రి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ప్రణవి గురించే ఆలోచిస్తూ ఉంది సంధ్య. సరిగ్గా అప్పుడే తన మొబైల్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు?
ఏంటి పడుకోకుండా ఏం చేస్తున్నావు? మీ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి బాగానే చెప్పి కవర్ చేశావు,
I appreciate అన్నాడు అతను. నీకెలా తెలుసు? అడిగింది సంధ్య భయంగా.
నాకు ప్రతిదీ తెలుసు. అయినా ఏమనుకుంటున్నావు నా గురించి?
అడిగాడు పొగరుగా. నీ గురించి నేనేమీ అనుకోవట్లేదు, కానీ నా ఫ్రెండ్ని వదిలే ప్లీజ్, I request you. నువ్వు చెప్పినట్టే నీతో పెళ్ళి ఒప్పుకున్నాను కదా అంది సంధ్య.
ఏంటి ఇప్పుడు నేను మీ ఫ్రెండ్ని వదిలేస్తే ఆ తర్వాత పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవచ్చు అన్న కలలు ఏమైనా కంటున్నావా? But for your kind information, అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే వెంటనే బయటికి తీసేయి, అర్థమవుతుందా
అన్నాడు. లేదు లేదు, నేను అలాంటి ఆలోచన ఏం చేయటం లేదు, కానీ ప్లీజ్ మీరు తనని వదిలేయండి.
ఏంటి నేనేదో నీతో మాట్లాడదామని కాల్ చేస్తే ఇందాకటి నుంచి నీ ఫ్రెండ్ గురించి మాట్లాడుతూ ఉన్నా? సరే, నీకోసం, నీ ఫ్రెండ్ ప్రణవి కోసం నువ్వు ఒక చిన్న పని చేయాలి, చేస్తావా?
అడిగాడు అతను. ఏంటి, ఏం చేయాలి? అడిగింది సంధ్య భయంగా.
అంటే నువ్వు పెద్దగా చేయాల్సిన పనేం లేదు. రేపు మార్నింగ్ మీ డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ డాడీ నాకు 1 వీక్లో పెళ్లి చేసేయండి, ఏ ముహూర్తం ఉంటే ఆ ముహూర్తానికి అని చెప్పాలి, అంతే సింపుల్
అన్నాడు వెటకారంగా నవ్వుతూ. ఏంటి? అడిగింది సంధ్య ఆశ్చర్యంగా. అసలు తన చెవులని తానే నమ్మలేకపోతుంది. ఆడపిల్ల అయినా అలా అడగగలుగుతుందా? అడిగింది సంధ్య అసహనంగా.
కదా, కానీ నువ్వు అడగాలి
అన్నాడు అతను. లేదు, నేను అలా అడగలేను అంది సంధ్య.
సరే, మీ వాళ్ళు ఒక నెల 2 నెలల తర్వాత ముహూర్తం పెడితే అప్పటి వరకు ప్రణవి నా దగ్గరే చాలా సేఫ్గా ఉంటుంది
అన్నాడు అతను.
దేవుడా, ఇదేం కర్మరా బాబు అనుకుంటూ, సరే చేస్తాను, ముందు నువ్వు ఫోన్ పెట్టు అంటూ కోపంగా కాల్ కట్ చేసి అదే విషయం ఆలోచిస్తుంది. ఇక్కడ ఫోన్ కట్ చేసిన తర్వాత దాన్ని పక్కన పడేసి తన రూమ్లో ఉన్న అల్మారా ఓపెన్ చేసి అందులో నుంచి ఒక స్కాచ్ బాటిల్ తీసి తాగుతూ ఉన్నాడు. అసలు వాడి ఈగో నేనెప్పుడు హర్ట్ చేశాను గుర్తు రావట్లేదు ఎంత ప్రయత్నించినా కూడా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది సంధ్య. ఇక ఆ ఆలోచనల మధ్యనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ తినడానికి కిందకి వచ్చింది. అప్పటికే తన ఫోన్లో ఒక మెసేజ్, టిఫిన్ తింటున్న టైంలో మీ నాన్నని అడుగు అని ఉండటం చూసి ఎందుకో టెన్షన్ పెరిగిపోయింది. భాగ్య కూతురికి భర్తకి టిఫిన్ ప్లేట్స్లో వడ్డించింది.
నువ్వు కూడా తిను భాగ్య, ఈరోజు వెళ్ళి ముహూర్తాలు పెట్టించాలి కదా, మళ్ళీ లేట్ అవుతుంది
అన్నాడు అతను. హా అలాగే అండి అంటూ ఆవిడ కూడా కూర్చొని తినడం మొదలుపెట్టింది. ఇక్కడ సంధ్యాకి ఇడ్లీ తుంచి నోట్లో పెట్టుకోవడం చాలా కష్టమైపోతుంది. ఇక ఏదైతే అదే అయ్యింది అనుకుని గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, డాడీ మీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. మీరు ఒక వారం రోజుల్లో ఏ ముహూర్తం ఉంటే ఆ ముహూర్తం ఫిక్స్ చేసేయండి అంది సంధ్య గట్టిగా కళ్ళు మూసుకొని ఎడమ చేత్తో తన టాప్ని పిడికిట్లో బంధించి. ఆ మాట విన్న సంధ్య తల్లిదండ్రులిద్దరూ తినడం ఆపేసి మరీ కూతురి వైపే విచిత్రంగా చూస్తూ ఉన్నారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.